M NEWS కి స్వాగతం. స్క్రబ్ ట్రైపాస్ వైరస్ చెట్టు పొదలో ఉన్న నల్లు పురుగులు కుట్టడం వల్ల మనుషులకు సోకుతోందని, ఈ వైరస్ ప్రాథమికంగా గుర్తించి చికిత్స తీసుకుంటే ఎటువంటి ప్రమాదం ఉండదని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ తెలియజేశారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన పిల్లా శ్రీధర్ స్క్రబ్ ట్రైపాస్ వైరస్ వల్ల జరిగే అనర్థాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా కాకినాడ జిల్లాలో కొంచెం స్క్రబ్ టైఫస్ కేసెస్ వస్తున్నాయి అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆందోళనగా ఉన్నారు. సో దీని మీద అసలు స్క్రబ్ టైఫస్ అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, మనం దాన్ని ఏ విధంగా డిటెక్ట్ చేయొచ్చు, దాని గురించి మీకు కొంచెం అవగాహన తీసుకొద్దామని చెప్పేసి మీ ముందుకు రావడం జరిగింది. సో స్క్రబ్ టైఫస్ అన్నది యూజువల్గా ఒక నల్లి జాతి పురుగు కుట్టడం వల్ల వస్తుంది అనమాట. అయితే అందరూ అడగచ్చు, ఈ నల్లులు ఎక్కడ ఉంటాయంటే పొదలు ఉంటాయి కదా, పొదలు ఇతర మొక్కల మీద ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆ పురుగు కుడుతుంది అనమాట. కుట్టినప్పుడు ఆరు నుంచి పదకొండు రోజుల తర్వాత మనకి జ్వరం, విపరీతమైన ఒళ్ళు నొప్పులు, హై గ్రేడ్ ఫీవరు, తలనొప్పి, కడుపు నొప్పి, వికారం, వాంతులు, ఇటువంటి లక్షణాలు వస్తాయి. కొంతమందికి దగ్గు, ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఇలా కొంతమంది సీరియస్ అయితే ఏమవుతుందంటే బాగా మెదడు వాపు, అదేవిధంగా కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం, లివర్ డ్యామేజ్ అవ్వడం, ఇటువంటివి చాలా రేర్గా కొంచెం సీరియస్ కేసులో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే చాలా మందికి ఏంటంటే ఎప్పుడైనా సరే జ్వరం వచ్చినప్పుడు బాగా ఎక్కువ జ్వరం వచ్చేస్తుంది, ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, తలనొప్పి వచ్చేస్తుంది అంటే మనకి డెంగ్యూలో ఎలా వస్తే అటువంటి నొప్పులతో పాటు జ్వరం వచ్చినప్పుడు ఒకసారి మీ శరీరాన్ని ఒకసారి తనిఖీ చేసుకోండి. అంటే దీంట్లో ముఖ్యంగా ఏమవుద్దంటే ఎక్కడైతే ఆ నల్లి కుట్టిందో అక్కడ దాన్ని ఎషర్ అంటారు అనమాట. అంటే ఒక స్కార్ ఉంటుంది, చిన్న కుట్టి దాని చుట్టూ చిన్న మచ్చలా ఉంటుంది. అటువంటిది ఏమన్నా ఉంటే మాత్రం వెంటనే మనం స్క్రబ్ టైఫస్ టెస్ట్ చేసుకోండి. ఒక్కొక్కసారి కొన్నిసార్లు రొటీన్ టెస్ట్ చేసుకున్నప్పుడు మూడు రోజులు జ్వరం తగ్గలేదు, రొటీన్గా మెడిసిన్స్ వాడాము, అయినా సరే మనం డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఏవైనా చేసుకుంటే అవి ఏం నెగిటివ్ వచ్చాయి, ఆ పాజిటివ్ వచ్చాయి, బట్ స్టిల్ మనకు వాటి మెడిసిన్ ఇచ్చిన తగ్గట్లేదు అన్నప్పుడు కూడా అనుమానం వచ్చినప్పుడు స్క్రబ్ టైఫస్ చేసుకోవడం టెస్ట్ చేసుకుని లేదనిపించుకుని మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఎప్పుడైనా సరే స్క్రబ్ టైఫస్ వచ్చినా, డెంగ్యూ వచ్చినా, టైఫాయిడ్ వచ్చినా, మలేరియా వచ్చినా ముందు మనం బాగా ఎక్కువ హైడ్రేషన్ అంటారు అనమాట. అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. వాటరు, మజ్జిగ, బార్లీ జ్యూసెస్ ఇటువంటి ఎక్కువ తీసుకుని బాడీని ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలి. జ్వరానికి పారాసెటమాల్తో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈవెన్ దో రెండు మూడు రోజులు మనం సొంతంగా మన పారాసెటమాల్ వీటితో వైద్యం చేయించుకున్నా కూడా తగ్గలేని పక్షాన డాక్టర్ని అంటే ఫిజిషియన్స్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు అసలు ఏంటి ఏ రకమైన జ్వరం కనిపెట్టి దానికి వైద్యం చేస్తారు.
అయితే స్క్రబ్ టైఫస్ అంటే పెద్ద ప్రాణాంతకమైన వ్యాధి ఏం కాదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, అంటే నిర్లక్ష్యం చేసి ప్రాణాల మీద తీసుకొని రాకూడదు. మూడు రోజుల్లో జ్వరం తగ్గకపోతే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్ వచ్చినా సరే నేను ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. మీరు డైరెక్ట్గా నెంబర్ మా హాస్పిటల్ నెంబర్ ఫోన్ చేసి మీ సలహాలు ఏమైనా డౌట్ ఉన్నా ఫోన్లో కూడా నన్ను సంప్రదించండి. మీకు నేను సరైన సలహా ఇవ్వగలనని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.